ఏదైతే విధానాలకు వ్యతిరేకంగా 29 కార్మిక చట్టాలను 4 లేబర్ కోడ్లుగా మార్చినటువంటి పరిస్థితి ఉంది. మరి 29 చట్టాలు కూడా ఇది ఏ ఒక్కరోజు వచ్చినాయి కాదు. బ్రిటిష్ కాలం నుండి కూడా కష్టజీవులకు, కార్మికులకు ఈ ప్రజాస్వామ్యంలో హక్కులు ఉండాలని చెప్పి, ఏదైనా వివాదం వస్తే కూడా పరిష్కరించుకునే దానికి చట్టానికి అతీతంగా అందరం పనిచేయాలని చెప్పి 29 కార్మిక చట్టాలను ఏర్పరచుకోవడం జరిగింది. ఆ 29 కార్మిక చట్టాలను 4 లేబర్ కోడ్లు, మొదటిది వేజ్ కోడ్ అని చెప్పి, రెండవది పారిశ్రామిక సంబంధాల ఇండస్ట్రియల్ రిలేషన్స్ కోడ్ అని చెప్పి, మూడోది OHS వృత్తిపరమైన ఆరోగ్యము భద్రత కోడ్ అని చెప్పి, నాలుగోది సోషల్ వెల్ఫేర్ సామాజిక భద్రత కోడ్ అని చెప్పి, ఈ 4 కోడ్లను 29 కార్మిక చట్టాలుగా 29 కార్మిక చట్టాలను రద్దు చేసి మార్చడం జరిగింది. దీనివల్ల ఫ్యాక్టరీలో పనిచేసే కార్మికులకు ఉద్యోగ భద్రత లేకుండా పోతుంది. కార్మిక సంఘాల యొక్క ఉనికి ప్రశ్నార్థకంగా మారింది. ఇలా ఒక కార్మిక సంఘంగా గుర్తింపు ఉండాలంటే 51% ఓట్లు ఉండాలి కార్మిక సంఘం అని చెప్పి ఈ చట్టాలలో చెప్తా ఉంది. ఇప్పుడు ప్రజాస్వామ్యంలో ఉన్న మోడీ కూడా అధికారంలో ఉన్నాడు, ఆయనకు 51% ఓట్లు రాలే. మరి నువ్వు అధికారం చెలాయించడానికి 51% ఓట్లు ఉండాలి, అదే ఒక ఫ్యాక్టరీలో గుర్తింపు సంఘం ఉండాలంటే 51% ఓట్లు ఉండాలని చెప్పి ఎట్లా చెప్తావని చెప్పి ఈ రోజు సమ్మె సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో, రాష్ట్ర ప్రభుత్వ ఆధీనంలో స్కీమ్ వర్కర్లు ప్రభుత్వం చేయాల్సిన పనులన్నీ వాళ్ళు నిర్వహిస్తూ ఉన్నారు. అంగన్వాడీ కావచ్చు, ఆశా కావచ్చు, మిగతా గ్రామ పంచాయతీ, మున్సిపల్, అవుట్ సోర్సింగ్ వీళ్ళందరినీ కూడా ప్రభుత్వ ఉద్యోగులు గుర్తించి కనీస వేతనము వాళ్ళు కుటుంబం బతకడానికి నెలకు 26,000 ఇవ్వాలని చెప్పి ఈ సమ్మె సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. వీటితో పాటు ఈ ఏవైతే కోడ్ల వల్ల కార్మికుల ఉనికికే ప్రశ్నార్థకంగా ఉంది కాబట్టి ఏదైతే రైతులు నువ్వు తెచ్చిన నల్ల చట్టాలను ఉపసంహరించుకోవడానికి ఏ విధంగా పోరాటం చేస్తే పార్లమెంట్లో బహిరంగ క్షమాపణ చెప్పినవో, ఈ రోజు జరిగిన సమ్మెను చూసైనా మీరు వెంటనే మీ ప్రభుత్వము, మీ మంత్రిమండలి మీరందరూ ఉపసంహరించుకునే ప్రకటన చేయాలి. లేకపోతే భవిష్యత్తులో కార్మిక ఆగ్రహానికి, కార్మిక పోరాటాలకు మీరు ఖచ్చితంగా బలి కావాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్మిక వ్యతిరేక విధానాలు నిరసిస్తూ కార్మిక కోడ్ రద్దు చేయాలని ఈరోజు దేశవ్యాప్తంగా సిఐటియు, ఏఐటిసి అనేక జాతీయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, గుజరాత్ నుంచి అస్సాం వరకు కార్మిక వర్గం సమ్మె నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రధానంగా కార్మికుల్ని ఆధునిక బానిసలుగా మార్చే విధంగా తెలంగాణ ప్రాంతంలో నైజాం కాలంలో దొరలగడిలో కార్మికులు ఏ విధంగా పనిచేశారో, గుప్తారిక సేవ చేశారో, అదేవిధంగా ఆధునిక పెట్టుబడిదారు సమాజంలో మరి పరిశ్రమలో కార్మికులను బానిసలుగా మార్చే విధంగా ఈరోజు మోడీ మరి కార్మిక వ్యతిరేక విధానాలకు కార్మిక కోడ్లు తయారు చేసిన పరిస్థితి ఉంది. దాన్ని నిరసిస్తూ దేశవ్యాప్తంగా ఈరోజు కోట్లాది మంది ప్రజలు కార్మిక వర్గం సమ్మె చేయడం జరుగుతూ ఉంది. సిద్దిపేట జిల్లాలో కూడా అన్ని పారిశ్రామిక ప్రాంతాల్లో గజ్వేల్, మరి గౌరారం, కోలకండ్ల, తునికి బొల్లారం, మరి బండమైలారం, బండతిమ్మాపూర్, కర్కపట్ల పారిశ్రామిక వాడలో కూడా కార్మికులు స్వచ్ఛందంగా మందులో పాల్గొన్నారు. ఈరోజు విధులు మొత్తం బహిష్కరించిన పరిస్థితి. ఈరోజు గ్రామ పంచాయతీ, అంగన్వాడీ, ఆశ, మధ్యాహ్న భోజనం, ఇతర కార్మికులందరూ కూడా సమ్మెలో పాల్గొంటున్న పరిస్థితి. మరి ఇలాంటి పరిస్థితుల్లో పెరుగుతున్న ధరకు అనుగుణంగా కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఉద్యోగ భద్రత కాపాడాల్సిన అవసరం ఉంది. ఆధునిక కోడ్ల ఫలితంగా ఈ కార్మికులందరికీ కూడా మరి మోడీ చెప్పేది ఏంటంటే ఈరోజు కనీస వేతనం 178 రూపాయలు ఉండాలని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఈ దుర్మార్గం, విచారకరం. మరి అదే రూపంలో కార్మికులందరికీ వర్తింపజేస్తున్న ఈఎస్ఐ, పిఎఫ్ చట్టపరమైన సౌకర్యాలు ఏవైతున్నాయో వాటన్నిటి తొలగించడం కోసం ఈరోజు చట్టం చేయడం పరిస్థితి ఉంది. అదే రూపంలో ఈరోజు గౌరవంగా బతుకుతున్న మహిళల్ని ఈరోజు రాత్రి కూడా పరిశ్రమలు పనిచేయాలని చెప్పేసి కూడా కిరాతకంగా డ్యూటీలు చేసే విధంగా మరి జీవోలు మార్చిన పరిస్థితి. భారతీయత అని చెప్పేసి భరతమాత అని చెప్తున్నది ఈ భరతమాతని మరి కుటుంబాల్లో ఆగం చేసే విధంగా మోడీ చర్యలు ఉంటారు తప్ప ఇంకొకటి కాదు. అదేవిధంగా ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్, అది దీంతో పాటుగా మరి ఈరోజు పరిశ్రమల్లో శాశ్వత స్వభావం కలిగిన పరిశ్రమలో కూడా మరి కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ రూపంలో మరి వివిధ పథకాల రూపంలో కూడా పనిచేయించాలని చెప్పేసి కూడా మేము కుట్రలు చేస్తా ఉన్నాం. వాటన్నిటిలో మేము తిరస్కరిస్తా ఉన్నాం. అందుకోసం అనేక పరిశ్రమలు 175% మంది కార్మికులు ఇప్పుడు ఉన్నటువంటి కార్మికులకు చట్టాలు అమలు కానియకుండా ఈరోజు నూతన కోడ్లు వస్తూ ఉన్నాయి. అదే రూపంలో ఇప్పుడు ఒక పరిశ్రమ మూసివేయాలంటే 100 లోపు వరకు ఉంటే ప్రభుత్వ అనుమతి అవసరం. కానీ రాబోయే కాలంలో 300 మంది వరకు కూడా మరి ఉన్న పరిశ్రమ మూసివేయాలంటే ఎలాంటి అనుమతి లేని పరిస్థితి. ఆ రూపంలో కార్మికులందరూ బానిసలు చేసే విధంగా, హక్కులు తొలగించే విధంగా ఉన్నాయి. అందుకోసం వాటి రద్దు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తాను. తాజాగా తెలంగాణ ప్రభుత్వం కూడా 282 జీవో తీసుకొని రావడం జరిగింది. అంటే 8 గంటల పని విధానాన్ని 10 గంటలు పెంచుకోవచ్చని చెప్పేసి కూడా ఈ జీవో సారాంశం. వాటిని వెంటనే రద్దు చేయాలని చెప్పేసి కూడా మేము తెలంగాణ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేని యెడల రాబోయే కాలంలో మా పోరాటాన్ని ఉధృతం చేస్తామని కూడా ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live TV app, voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.